ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మొరపెడతా ఉన్నారు. అందుకనే మనము ఇక్కడ చూస్తా ఉన్నాము, 1వ అధ్యాయము 13వ వచనంలో చూస్తా ఉన్నాము. ఏం చూస్తున్నామంటే, ఇశ్రాయేలుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకునిరి, వారితో జిగట వంటి పనులలో, ఇటుకలు పనులలోను, పొలములలోను చేయు ప్రతి పనులలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములను విసిగించిరని మనము చూస్తా ఉన్నాము. అయితే ప్రేమైన వాళ్ళారా గమనించండి, వారు ఇశ్రాయేలుల ప్రజలు కష్టపడ్డారు, ఇశ్రాయేలుల ప్రజలు వేదన చెందారు. ఇశ్రాయేలుల ప్రజలు అయ్యో నా దేవుడు ఎప్పుడు నా మొర ఆలకిస్తాడు, అయ్యో నా దేవుడు ఎప్పుడు ఈ యొక్క కష్టాల నుండి, కన్నీటి నుండి, వేదన నుండి తొలగిస్తాడని వారు అప్పటి నుండి ప్రార్థన చేయడం స్టార్ట్ చేస్తే, ఇప్పుడు చదివిన మాటలలో మనం గమనిస్తే 2వ అధ్యాయం 23వ వచనంలో ఎప్పుడు వారికి సమాధానం వచ్చిందో తెలుసా అండి? ఆ 23వ వచనంలో సమాధానం వచ్చింది. నా వైపు చూస్తారా ఒకసారి? వీరు ఎప్పుడు ప్రార్థన చేశారు? కష్టపడుతా ఉన్నప్పుడు. వీరు ఎప్పుడు ప్రార్థన చేశారు? అయ్యో అక్కడ ఇటుకలతో పనులు చేపిస్తా ఉన్నారు, వట్టి చాకిరీ చేపిస్తున్నారు, అయ్యో అయ్యా నా మొర ఆలకించవా, నా ప్రార్థన ఆలకించవా అని వారు ప్రార్థన చేస్తూ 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 ఉన్నారు. కానీ వారికి అప్పుడు సమాధానం రాలేదు. కానీ ఒకానొక దినం టైం వచ్చింది ప్రేమైన వాళ్ళారా. అందుకని అంటాడు కదా, వారి యొక్క నిట్టూర్పులను విడుచుచు మొర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. ఏంటండి? దేవుని యొద్దకు చేరిందని లేఖనాలలో సెలవిస్తా ఉంది. అయితే గమనించండి, మన యొక్క సంఘాలలో కూడా అయ్యా ఎప్పుడు వస్తుందయ్యా సమాధానము, అయ్యా ఎప్పుడు వస్తాయా నెమ్మది, అయ్యా నా కుటుంబంలో సమస్య ఎప్పుడు పోతుందయ్యా అంటే గనక ప్రేమైన వాళ్ళారా గమనించండి, మనకు ఇటువంటి సమస్యలు రావచ్చు. అయితే దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి ఏంటంటే తెలుసా, చక్కటి మాటలు, వారు విసుగక ప్రార్థన చేశారు. ఆమేన్. ఏంటండి? వారు విసుగకుండా అయ్యో నా దేవుడు ఖచ్చితంగా కాపాడుతాడు, నా దేవుడు ఖచ్చితంగా రక్షిస్తాడు, నా దేవుడు ఖచ్చితంగా ఈ ఐగుప్తు దేశం నుండి నా బానిసత్వం నుండి ఖచ్చితంగా కాపాడుతాడని వారు నిరీక్షణ కలిగి విసుగక ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆమేన్. అయితే ప్రేమైన వాళ్ళారా గమనించండి, ఈ రోజులలో మనము విసిగిపోతా ఉన్నాము. అయ్యో నాకు ప్రార్థన చేస్తున్నాను కానీ నాకు సమాధానం రావట్లేదని ఒక 2-3 ప్రార్థనలు చేసి మనం ముగించుకొని పోతా ఉన్నాము. ఒక వ్యక్తి దేవుని నమ్మిన బిడ్డగా నువ్వు ఎంతసేపు ప్రార్థనలు చేయాలో తెలుసా? ఎంతసేపు నువ్వు ప్రార్థనలు చేయాలో తెలుసా? ఆయనకు మొర్ర చెందే వరకు. ఇప్పుడు మనము చూస్తూ ఉంటాము, ఎక్కడ తెలుసా, కలెక్టర్ ఆఫీస్లో మనము వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టించుకున్నప్పుడు ఎన్నిసార్లు పోతాము? ఎన్నిసార్లు పోతాము? ఒక్కసారి పోయి, అయ్యా మాకు ఈ ఇల్లు వస్తలేదు, ఇల్లు వస్తలేదు, ఇల్లు చేసి పెట్టండి అంటే సరే అని చెప్పేసి వెళ్ళిపోతే అయిపోతుంది అంటారా? లేదుగా.
మరి సంఘం యొక్క సరిహద్దులు విశాలపరచబడాలి అంటే నీవు నేను కలిసి విసుగకుండా ప్రార్థన చేయాలిగా. చూడండి, ప్రార్థన అనగానే ఎంతమంది వస్తున్నారో ఒకసారి చూడండి. స్త్రీల కూడిక ఉన్నదంటే ఎంతమంది వస్తున్నారో చూడండి. ప్రేమైన వాళ్ళరా, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానో తెలుసా? మనము విసుగకుండా ప్రార్థనలు చేయాలి. మనము విసుగకుండా, అందుకే లేఖనాలలో చాలా విసుగకుండా మీరు ప్రార్థనలు చేయాలని చాలా లేఖనాలలో మనము బైబిల్ గ్రంథములలో మనం చూస్తా ఉన్నాము. హల్లెలూయా. అయితే ఇది ఒక చక్కటి మాట నేను చెప్పి నేను ముగిస్తాను. ఏ మాట అంటే 1వ అధ్యాయం 17వ వచనం చదవండి ఒకసారి. 1వ అధ్యాయం 17వ వచనం.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తురాజు తమకాజ్ఞాపించినట్లు
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకాజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా.
చేయక మగపిల్లలను బ్రతుకనీయగా ఐగుప్తురాజు.
చాలండి. ఇక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఏంటంటే తెలుసా? ఐగుప్తు రాజులో ఏమున్నదో తెలుసా? ఈ ఐగుప్తు దేశంలో ఎవరైతే హెబ్రీయులు ఉంటారో, నా వైపు చూడండి, హల్లెలూయా. ఐగుప్తు దేశంలో హెబ్రీయులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ చంపాలని ఏం చేశాడు రాజుగారు? కంకణం కట్టుకొని మంత్రసానులందరికీ చెప్పేశాడు. ఏ మంత్రసానులు? అక్కడ ఉన్నటువంటి హెబ్రీ మంత్రసానులతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే తెలుసా? అయ్యా అమ్మగారు, మీరందరూ కలిసి ఎక్కడైతే మగ పిల్లవాడు పుడితే గనక వాడిని చంపేయండి, ఆడపిల్ల పుడితే గనక వదిలేయండి. మంత్రసానులకు ఎవరు చెప్తారండి? ఎవరు చెప్తారు? రాజు చెప్తాడు కదా. మరి రాజు మాట వినాలంటారా వినొద్దంటారా? కేసీఆర్ మాట వినకుంటుంటామా? ప్రధానమంత్రి వారి యొక్క మాట వినకుంటుంటామా? ఎవరన్నా వినకుంటుంటారా? అనుషక మీరు ఉంటారా? వింటారా వినరా? ఖచ్చితంగా వింటారు. ఎందుకు? ఆయన ప్రధానమంత్రి, ఎందుకు ఆయన సీఎం, ఎందుకు ఆయన కలెక్టర్, ఎందుకు ఆయన ఎంపీ. ఖచ్చితమైన ఆ మాటలు ఏదైతే చెప్తున్నాడో ఖచ్చితంగా పాటించాలి. ఆమేన్, ఆమేన్. మరి ఇక్కడ ఏం జరిగిందో తెలుసు? ఇక్కడ ఏం జరిగిందండి? ఏం జరిగింది? చదవండి ఆ మాట మరొకసారి చదవండి. అయితే
ఆ మంత్రసానులు దేవునికి భయపడి
ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు
ఐగుప్తురాజు తమకాజ్ఞాపించినట్లు చేయక.
తమకు ఆజ్ఞాపించినట్లు చేయక. ఆమేన్. చూడండి, ఇప్పుడు ఎవరికి తను భయపడింది? నా వైపు చూడండి ఇప్పుడు. అక్క, అమ్మ, హల్లెలూయా, నేను కనబడుతున్నాను అందరికీ, రైట్? తను ఎవరికి భయపడింది? దేవునికి భయపడి రాజుగారు ఒకవేళ ఈ ఉద్దేశము ఈ దీని గురించి తెలిసినా కానీ నన్ను చంపేసినా పర్లేదు, అయితే నేను దేవునికి భయపడాలి. అంతేనంటారా? అంతేనంటారా? కాదంటారా? ఈ రోజులలో దేవునికి ఎంతమంది భయపడతా ఉన్నారు?
ఈ రోజులలో దేవుని యొక్క మాట లెక్క చేయకుండా పోతున్నారే. అయ్యో, ఒక నరకం ఉన్నది, అక్కడ నుండి మనము రక్షించబడాలంటే మనము ఈ యొక్క ఆత్మీయ జీవితంలో కొనసాగించబడాలి. ఆదివారము, మరోసారి చెప్తున్నా, ఆదివారము 10:30 ఉంటే 11 గంటలకు వస్తారా? అదేనా దేవుని భయము? స్త్రీల కూడికున్నదంటే ఏం నాకు పనున్నది, నేను పనికి వెళ్ళినా అంటే దేవుని కంటే మీకు పని ఎక్కువైపోయిందా? అంటే దేవుని కంటే ఆదివారం ఆరాధన నీకు ఎక్కువైపోయినా? ఎంత భయం ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి ప్రేమైన వాళ్ళరా. దేవుని యొక్క సంఘములో భయం లేదు, దేవునిది లేదు. దేవుడు ఏం చేస్తాడు? ఆ దేవుడు ఎక్కడో ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడని మనం అనుకుంటా ఉంటాము. కానీ ప్రేమను వాళ్ళ గమనించండి, దేవునికి భయపడే వారిమిగా ఉండాలి. నువ్వు దేవునికి భయపడితే తప్పు చెయ్యవు, నువ్వు దేవునికి భయపడితే లోబడతావు, నువ్వు దేవునికి భయపడితే ఏం చేస్తావు తెలుసా? ఆ పోకిరి చేష్టలు చెయ్యము. నువ్వు దేవునికి భయపడితే వీరి మాట వారి మాట నువ్వు చెప్పవు. దేవునికి భయపడితే నువ్వు లోబడతావు. నువ్వు దేవునికి భయపడితే అయ్యో నా దేవాది దేవుడు ఆ మాటలు చెప్పొద్దన్నారుగా, నేను చెప్పనని మనము చెప్పమండి. చూడండి, ఈ రోజులలో దేవునికి ఎంతమంది భయపడి, ఈ రోజు స్త్రీల కూడికున్నదని తెలుసు, మరి ఎంతమంది వస్తున్నాము? దేవుని భయం ఉన్నదంటారా లేదని అంటారా? ఈ మైక్లో ఉంటున్నటువంటి వింటున్నటువంటి వారిని అడుగుతా ఉన్నాను, ఒకసారి గమనించండి. దేవునికి భయపడాలండి, మనుషులకు కాదు భయపడేది. మనం భక్తి వ్యక్తపరచడం దేవుడు కనపరచాలి, దేవుడు చూడాలి. ఈ రోజులలో భయపడలేని స్థితులలో ఉన్నాము. అందుకని అంటాడు కదా, ఏమంటాడంటే బైబిల్ గ్రంథంలో మెడ తిరగని ఒక తరం వస్తుందట. మెడ అసలే వంచరు, కిందికి వంచరు, నేను ఇట్లనే ఉంటా. అటువంటి తరం వస్తుందంటే నిజమే వస్తున్నాయి. చెప్పిన మాట వినాలండి ఈ రోజులలో. ఒక స్త్రీగా ప్రేమను వాళ్ళని గమనించండి, ఒక స్త్రీగా ఒక తల్లిగా దేవునికి భయపడి నీ కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నారా? దేవునికి భయపడి అయ్యో నా భర్త మారలేదే, నేను మోకరించి ఒక గంట సేపైనా మనం ప్రార్థన చేస్తున్నామంటారా? ఒక అర్ధ గంట అయినా వాక్యం చదువుతున్నామంటారా? కానీ నా దేవుడు కాపాడాలి, నా దేవుడి భర్తని కాపాడాలి, మా భర్తను రక్షించాలి. నువ్వు మోకరిస్తేనే కదా దేవుడు కార్యాలు చేసేది, నువ్వు మొర పెడితేనే కదా దేవాతి దేవుడు కార్యాలు చేసేది. ప్రేమిల వాళ్ళరా, ఈ రోజులలో చూడండి, ఈ యొక్క తల్లిగారు ఈ యొక్క మంత్రసానులు చేసినటువంటి ఆ చక్కటి స్త్రీలండి, వారు ఎవరికి భయపడతా ఉన్నారో తెలుసా? సీఎం వారికి కాదు, ప్రధానమంత్రి కాదు, వారు ఎవరికి భయపడతా ఉన్నారో తెలుసా? దేవాతి దేవునికి భయపడతా ఉన్నారు. ఆమేన్.
దేవాది దేవునికి భయపడితే ఏమవుతుందో తెలుసా అండి? నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి అక్కర తీర్చబడుతుంది. అందుకనే ఈ మాటలు చదివి నేను ముగిస్తాను. 21వ వచనం చదవండి ఒకసారి.
ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలుగజేసెను.
ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారికి వంశాభివృద్ధి కలగజేసెను. ఇప్పుడు చెప్పండి, తను ఆ మంత్రసానులు ఒకవేళ రాజుగారు వామ్మో ఆ రాజుగారి యొక్క మాట వినకపోతే ఆయన చంపేస్తాడని చెప్పేసి ఈ హెబ్రీయులకు పుట్టినటువంటి ఈ కుమారులని పిల్లలని చంపేస్తే గనక ఈ ఆశీర్వాదం వచ్చిందంటారా, వచ్చేదంటారా, రానిదంటారా? ఒకసారి గమనించండి. వీరు దేవునికి భయపడ్డారు కాబట్టి ఒకానొక దినమున ఏమైందో తెలుసా? అదే 21వ వచనంలో ఇప్పుడు చూసాం కదా, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున, ఆ మంత్రసానులు దేవునికి భయపడినందున ఆయన వారి వంశపు అభివృద్ధి కలుగజేసెను. చూడండి ప్రియమైన వాళ్ళరా, దేవునికి భయపడితే ఎంత ఆశీర్వాదం వస్తుందో ఒక్కసారి గమనించండి. నువ్వు దేవునికి భయపడి మందిరానికి రావాలి, దేవునికి భయపడి టయానికి రావాలి, దేవునికి భయపడి ప్రార్థనలు చేయాలి, దేవునికి భయపడి విజ్ఞాపనలు చేయాలి, దేవునికి భయపడి యాచనలు చేయాలి. ప్రియమైన వాళ్ళరా, నేను నిన్న దినమున ప్రార్థన చేయడానికి ఇక్కడ వచ్చిన 9 గంటలకు ఏమో వచ్చినాను. 9 గంటలకు వచ్చిన తర్వాత ఒకటి నేను అనుకున్నాను, అయ్యా ఈరోజు ఈ నైట్ అంతా కూడా అయ్యా నేను ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నానని నేను ప్రార్థనలో ఉండాలని ఇక్కడికి వచ్చిన, ఇక్కడనే బిస్తరేసిన పడుకోవడానికి ఇక్కడికి వచ్చిన. ప్రేమైన వాళ్ళరా, 2 గంటల 30 నిమిషాలు, 2 గంటల 40 నిమిషాల తర్వాత ఇంకా అప్పుడు నాకు బాడీ సహకరించలే. 2 గంటల 30 నిమిషాల వరకు ప్రార్థనలో ఉన్నాను, పాటలలో ఉన్నాను. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను తెలుసా? నువ్వు బాగుండాలని, నీ కుటుంబం బాగుండాలని, నీ కుటుంబంలో ప్రతి ఒక్కరు తీరాలని నేను ఇక్కడ గోజాడుతా ఉన్నాను. ప్రియమైన వాళ్ళరా, ఇంకొచ్చేది లెంటి డేస్ వస్తూ ఉన్నాయి. మీ యొక్క సహకారం చాలా అవసరం. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి 6 గంటల వరకు ప్రార్థన జరుగుతుంది. సాయంత్రం 7 గంటల నుండి 8 గంటల వరకు ప్రార్థన జరుగుతూ ఉన్నాయి. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నాను తెలుసా? నువ్వు దేవునికి భయపడితే గనుక నీ ప్రతి అక్కర్లు తీర్చబడతాయి. నువ్వు దేవునికి భయపడితే గనక నువ్వు ఏ కష్టంలో ఉన్నా, నువ్వు ఏ దుఃఖంలో ఉన్నా, నువ్వు ఏ కొదువగా ఉన్నా నీ కుటుంబంలో నా దేవుడు ఖచ్చితంగా ఆయన చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. ఆమేన్. ప్రేమైన వాళ్ళారా, అయితే ఒక్కసారి గమనించండి, ఈ ఇజ్రాయేలులు చేసినటువంటి పని ఏంటంటే తెలుసా? విసుగక ప్రార్థన చేశారు, మొర్రపెడుతూ ప్రార్థన చేశారు. ఇంకొక మాట నేను చెప్పి నేను ముగిస్తాను, ప్రార్థనలోకి వెళ్దాము.
నేను ఇంత చెప్పినా కూడా ఒక్కరన్నా అయ్యా నేను భారంతో ప్రార్థన చేస్తానయ్యా అని ముందుకు వచ్చేవారు లేరండి. ఇంత చెప్తా ఉన్నాను, అయ్యా నేను ఖచ్చితంగా నేను ఈ రోజు నేను ప్రార్థన చేస్తాను, నేను ఈ రోజు కేటాయిస్తాను అనేవారు లేకుండా పోయే ప్రేమను వలన. ఒక విషయం ఏంటంటే తెలుసా, ఒక సంతోషకరమైన విషయం ఏంటో తెలుసా, పిల్లలు మీ యూట్యూబ్ చూసారా? యూట్యూబ్లో నేను పెట్టినాను ఆ వీడియోస్ చూడండి. పిల్లలు ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తున్నారు. ఒక్కసారి గమనించండి. పిల్లలు ఏడ్చుకుంటూ రోహన్, రాజు, యశ్వంత్, రోహన్ వీళ్ళందరూ కూడా ఏ విధంగా ప్రార్థన చేస్తున్నారో తెలుసా? నాకు అనిపించింది, ప్రభువా వాళ్ళందరికంటే వీళ్ళు మాట ఎంత సూపర్గా వింటున్నారు ప్రభువా అనిపించింది అప్పుడు. ఆ విధంగా నువ్వు తయారవ్వాలి. ఆ విధంగా తయారవ్వాలంటే వాళ్ళు లోబడ్డారు. తమ్ముడు నాన్న ఈరోజు మంచిగా ప్రార్థన చేయాలి, మన కుటుంబాల గురించి, మన సంఘం గురించి, మన దేశం గురించి వాళ్ళు అనేకులు చనిపోతున్నారు తమ్ముడా నాన్న, మనం అందరం కూడా ఒకసారి ఆయన పాదాలు పట్టుకుందామా, ఒకసారి కన్నీటితోటి ప్రార్థన చేద్దామని చెప్పినప్పుడు వారు, మీరు యూట్యూబ్లలో ఆ వీడియో పెట్టినాను చూడండి, ఒక్కొక్కరు నిజముగా ప్రార్థన చేస్తున్నారండి. ఆ ప్రార్థన చూసి నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. అటువంటి వారు మనలో నుండి చిన్న పిల్లలే అంతగా చేస్తే మరి మనం ఎంత చేయాలి? అంతమ్మ గారు, ఆ చిన్న పిల్లలండి గోజాడుతా ఉన్నాను, దేవుని సన్నిధానంలో వారు మొరపెడతా ఉన్నారు. వారి యొక్క ప్రార్థన చూస్తే నాకు వామ్మ ఏంటి ఈ భారము అని నాకే ఆశ్చర్యం అనిపించిందండి. ప్రేమైన వాళ్ళని తెలుసా, మీరు నేనందరూ కలిసి ఆ విధంగా దేవుని యొక్క పాదాలను పట్టుకుంటే, విసుగకుండా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవాతి దేవుడు మన కుటుంబంలో ఏ కార్యాలు చేయాలనుకుంటున్నారో ఆ కార్యాలు దేవాతి దేవుడు చేస్తాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరం కూడా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామా?